Vinayak గారు ఇవ్వటానికి ఇబ్బంది పడ్డా చిరంజీవి గారు ఏమని కన్విన్స్ చేశారంటే, అతను ఆరేళ్ల పాటు నాతో ట్రావెల్ చేశాడు వినయ్, ఏనాడు నా ముందు చేతులు కట్టుకుని ఏ అప్లికేషన్ నన్ను అడగల. ఫస్ట్ టైం మొన్న లొకేషన్ వచ్చి చిన్న అవకాశం నన్ను అడిగాడు. అతను అడిగాడని మనం ఇవ్వటం కాదు కదా, మనం ఇచ్చేది అతను ఉపయోగపడాలి కదా, నువ్వు అతను చేస్తాడు చేస్తాడు అని చెప్పి ఈయన కొండ బదలు కొట్టినట్టుగా చెప్పి వినాయక్ గారు భయాన్ని దూరం చేసి నాకు ఆ వేషం ఇవ్వటం జరిగింది. భగవంతుడు ఆశీస్సులతో ఒక డివైన్ మూమెంట్స్తో ఆయనతో సీన్ చేసి ఆయన కాళ్ళు నమస్కారం పెట్టి, అన్నయ్య భయం వేస్తుంది మీకు చేయడానికి, కొంచెం దీవించండి అని చెప్పి అంటే, మహేష్ చాలా మంచి వేషం బాగా చేయి అని దీవించారు. ఆ తర్వాత మళ్ళీ నేను వెనక్కి తిరిగి చూసుకోకుండా ముందు సాగుతున్నా. ఇప్పుడు అందరు ఆల్మోస్ట్ ఆల్ అందరి దర్శకులతోటి పెద్ద సినిమాల్లోనూ చిన్న సినిమాల్లోనూ కూడా నేను నటిస్తున్నాను. చాలా బిజీగా ఉన్నాను, చాలా సంతోషం. ఈ రకంగా నేను ఈ మీటింగ్కి వెళ్ళడం తక్కువే, బట్ ఇది స్వగృహంలో జరుగుతున్న ఫంక్షన్ లాంటిది. హనుమాన్ జంక్షన్లో కాపు వన సమారాధన. అయితే ఒక కాపు వాడిగా కాపు గురించి చిన్న ఇది ఉంది ఫీలింగ్. నా ఎమోషన్ ఏంటంటే, సినిమా రంగంలోనూ రాజకీయాలు ఉన్నారు. సినిమా రంగంలో సావిత్రి గారు, రంగారావు గారు, రాజనాల సత్యనారాయణ గారు, దాసరి గారు, అల్లు రామలింగయ్య గారు, అందరూ నిష్ణాతులు, ఉద్దండులు ఉన్నారు. ఇండివిజువల్గా అందరూ గొప్పవాళ్ళు అయిపోయారు, కానీ సమైక్యంగా ఉండేది తక్కువ అవుతుంది. మన చేతి వేలు ఐదు బలంగా ఉంటే సరిపోదు, ఆ రెండు ఐదు వేలు కలిస్తేనే ముద్ద రోడ్డుకి వెళ్తుంది, రేపు గద్దైనా దక్కుతుంది. ఈ విషయాన్ని అందరూ సమైక్యంగా ఉండాలని, సమైక్యంగా మనం పోరాటం చేయాలని, మన హక్కులు సాధించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. అధిక సంఖ్యలో మనం ఉన్నాం, అధికారం చాలా దూరంగా ఉన్నాం. ఈ విషయం గురించి ఆలోచిస్తూ రాబోయే రోజుల్లో మంచి నిర్ణయాలు తీసుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. I wish all the success to the team of this Kapu Vana Samaradhana Hanuman Junction. Thank you very much. నా మేనల్లుడు గరికపాటి సురేష్ అండ్ శివ, వీళ్ళు బలవంతులు మావయ్య నువ్వు రావాలి అంటే నేను చాలా ఆనందంగా వచ్చాను, చాలా సంతోషంగా ఉంది, చాలా ఎమోషనల్గా కూడా ఉన్నా. రామచంద్ర గారు పెద్దలు, ఆయన దగ్గర కూడా నేను ఒకటి రెండుసార్లు ఇంజక్షన్ ట్రీట్మెంట్ తీసుకున్నాను సార్. మా అన్నయ్య గారు ఆయన క్లాస్మేట్స్ ఆయన. Anyhow I very happy to be here on this occasion. Very thank you, thank you, thank you very much. Right.